hanuman karyasiddhi mantram అనేది శ్రీ హనుమంతుడిని ప్రార్థించి మన కార్యాలు విజయవంతంగా పూర్తయ్యేందుకు ఉపయోగించే శక్తివంతమైన మంత్రం. ఈ మంత్రాన్ని శ్రద్ధగా, నమ్మకంతో జపిస్తే కార్యసిద్ధి లభిస్తుందని విశ్వాసం ఉంది. hanuman karyasiddhi mantram. ఓం నమః హనుమతే భ్యోం. ఓం హ్రీం హనుమతే నమః. ఓం హం హం హనుమతే ఫట్ స్వాహ. లేదా మరో ప్రాచుర్యం పొందిన కార్యసిద్ధి మంత్రం కూడా ఉంది. ఓం శ్రీ అంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్. మంత్రార్థం, భావము. ఓం పరబ్రహ్మ స్వరూపమైన అక్షరము. హనుమతే నమః హనుమంతుడికి నమస్కారం. హ్రీం మంత్రశక్తిని ఆహ్వానించే బీజాక్షరం. ఫట్ స్వాహ మంత్రాన్ని శక్తివంతంగా ముగించే శబ్దాలు. ఇది దుష్టశక్తుల నివారణకు ఉపయోగపడుతుంది. అంజనేయాయ విద్మహే అంజనాదేవి కుమారుడైన హనుమంతుడిని మనస్సులో ధ్యానించుదాం. వాయుపుత్రాయ ధీమహి వాయుదేవుని కుమారుని మేధలో నిలుపుదాం. తన్నో హనుమాన్ ప్రచోదయాత్ ఆ హనుమంతుడు మనలను ప్రేరేపించుగాక. ఎప్పుడు జపించాలి? ప్రతిరోజు ఉదయం లేదా సాయంత్రం శుభ సమయాలలో శుద్ధతతో, భక్తితో హనుమాన్ చిత్రము లేదా విగ్రహము ముందు 11, 21, 108 సార్లు జపించవచ్చు. చిన్న దుష్టబాధలు, కార్యాలలో విఘ్నాలు, కోర్టు, ఉద్యోగ సమస్యలు వంటివి ఎదురైనప్పుడు ఈ మంత్రం చాలా శక్తివంతంగా పనిచేస్తుందని నమ్మకం ఉంది. హనుమంతుడి అనుగ్రహంతో కార్యసిద్ధి ఖచ్చితంగా కలుగుతుంది.